హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు ఏంటి ఫ్లవర్స్ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఈరోజు హెల్దీ డెకరేషన్ అయితే మా పెద్దోడికైతే వచ్చిందండి. దాని గురించి ఇల్లంతా పువ్వులతో నింపేశాడు. మొత్తం గులాబీలు, బంతులు, ఎర్ర బంతులు, చామంతి పువ్వులు, అదేదో గడ్డిలా ఉందండి గ్రాస్ అంట, అవి చాలా రకాల పువ్వులు అయితే తెచ్చేసాడు. ఇంక ఇవి అయితే పని పట్టుకున్నాం మేము. మా ఆయన గారు, మా మామగారు, మా మేనల్లుడు, మా పెద్దోడు అందరూ కూడా గుచ్చేస్తున్నారు దండలు. నేనైతే ఈ లోపల వంట అంతా చేసేసుకొని ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయాక నేను కూడా బంతి పువ్వులు అవన్నీ విడగొట్టేశాను. విడి పువ్వులు కావాలంటే అవన్నీ విడగొట్టేశాను. ఇప్పుడైతే మీకు ఆ డెకరేషన్ చూపిస్తాను చూడండి. మా ఓడైతే చాలా బాగా చేస్తాడండి డెకరేషన్లు. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను మీకు. ఇప్పుడైతే చూడండి ఫుల్గా వర్షం అయితే వచ్చేస్తుందండి. సాయంత్రం కరెక్ట్గా 4 గంటలకు మొదలెట్టింది వర్షం. ఇంకా ఫుల్గా వర్షం, కరెక్ట్గా మా వ్యాపారం టైంలో వర్షం వచ్చేస్తుందండి. ఓ పక్కనేమో మా ఆయన గారు, మా పిల్లోడు అక్కడికి వెళ్ళిపోయారు, హెల్దీ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళారు అదంతా డెకరేషన్ చేయడానికి. ఇంకా నేను మా అమ్మాయి అయితే పిండి ప్యాకెట్లు కట్టుకుంటున్నాము. పిండి ప్యాకెట్లు రెడీగా ఉన్నాయి, గ్రైండర్లు తిరుగుతున్నాయి. ఈ వర్షం చూస్తే వర్షం ఇరగదీసేస్తుంది, మామూలుగా కాదు. ఇప్పుడు ఏం చేయాలో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. మీరైతే ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాళ చిన్న వ్లాగు. ఓకే అండి, బాయ్ బాయ్.